ఈ దేశానికి mamathabenarji అవసరమే లేదు. వినిపించిందా? ఇంకోసారి చెప్తా కావాలంటే, ఈ దేశానికి mamathabenarji లాంటి నాయకురాలు అవసరం లేదు. ఏమంటావు మేడం? ఏమంటావు? ఇది బంగాళా లేకపోతే ఖలీఫతూనా? ఇది హిందుస్థానా లేకపోతే గల్ఫ్ దేశమా? నీ ప్రభుత్వంలో హిందువులు మనుషుల్లాగా కనిపిస్తలేరా? భూములన్నీ వక్ఫుకే, పోలీసులందరూ ముస్లింల రక్షణ కొరకు మాత్రమే. హిందువు మాట్లాడితే ఆయన మీద కేసు, అదే ముస్లిం మాట్లాడితే అది అభివృద్ధి పథం గురించి మాట్లాడినట్టు. నీ పాలన ఒక అబద్ధపు మతపరమైన డ్రామా. ఒక మతం కోసం నువ్వు ఓటేసుకునే ఒక యంత్రంలాగా తయారయ్యావు. mamathabenarji గారు, మీలో కొంచెమన్నా చిత్తశుద్ధి ఉంటే ఆ murshidabad ఘటన మీద మీడియా ముందు మాట్లాడండి చూద్దాం. waqfboard అరాచకాలు, కబ్జాలు మీరు చూడరు, కానీ ఓ హిందూ గుడి ఆ మట్టిలో ఉంది అంటే మాత్రం మీరు వెంటనే బుల్డోజర్ పంపిస్తారు. అసలు నీ పాలననే నిబంధనల మీద కాదు, మతం మీద నడుస్తుంది. ఈ దేశం మతాల కోసం కాదు మేడం, ఈ దేశం రాజ్యాంగానిది. అర్థమవుతుందా? ఈ దేశం రాజ్యాంగానిది. రాజ్యాంగానికంటే పెద్దది మతము కాదు, మీరు కూడా కాదు. ఆ రాజ్యాంగమే లేకపోతే మీకు హక్కులు ఉండవు, ఇప్పుడు నువ్వు ఉన్న ఆ పదవిలో కూడా ఉండేదని కాదు. రాజ్యాంగం ఫస్ట్, దేశం ఫస్ట్. అర్థమైందా? మతం కాదు. నీకు ఓట్లు కావాలి, ఎంత? ఆ థర్టీ పర్సెంట్, కొన్ని చోట్ల వాళ్ళే ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కూడా ఉన్నారు. ఇప్పుడు ఆ murshidabad ఘటన జరిగింది కదా, ఆ ప్లేస్ ఆల్మోస్ట్ అక్కడ హిందువులే మైనారిటీలు, ముస్లింలు మెజారిటీలు. ఎంత అంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అక్కడ ముస్లింలే ఉన్నారు ఆ జిల్లాలో. అదొక చిన్న జిల్లా అది murshidabad అనేది. అక్కడ హిందువులు ముప్పై మంది ఉంటే ముస్లింలు డెబ్బై మంది ఉన్నారు. సో అరాచకాలు జరుగుతున్నాయి. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఉంది, ఎక్కడైతే వాళ్ళ జనాభా పెరిగి హిందువుల జనాభా తగ్గుతుందో ఇంకంతే, సెక్యులరిజం ఉండదు, ప్రజాస్వామ్యం ఉండదు, ఇంకా ఏమీ ఉండదు, ఇలాగే దాడులు జరుగుతూ పోతాయి. ఇలాంటి లీడర్ mamathabenarji లాంటి లీడర్ ఆ రాష్ట్రానికి సీఎంగా ఉంటే ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉంటాయి. మీకు మతం కావాలి, మాకు చట్టం కావాలి. మీకు ఓటు బ్యాంకు కావాలి, మాకు భవిష్యత్తు కావాలి. భవిష్యత్తు. ఈ దేశంలో ఒక ముస్లిం పిల్లాడికి స్కూల్ అవసరం, అదే మాకు హిందువుకి భద్రత అవసరం. కానీ మీరేమో వీళ్ళకి దేవుడి పేరు మీద భయం చూపిస్తున్నారు, మాకేమో భవిష్యత్ మా భవిష్యత్తునేమో దొంగలిస్తున్నారు. మొత్తానికి మేడం mamathabenarji గారు ఈ దేశానికి ప్రధాని కావాలని మీకు కోరిక ఉన్నదేమో, కానీ ఒకే మతాన్ని తలపై కిరీటంగా పెట్టుకొని దేశాన్ని పరిపాలించాలంటే అది జరిగే పని కాదు. అట్లా పరిపాలించాలనుకుంటే ఈ దేశ ప్రజలే మిమ్మల్ని తుఫానుగా తుఫానుగా తరిమేస్తారు. మీ అహంకార పాలన, మీ మతపు ఓటు లీల, ఇవి అంతం కావాల్సిందే కావాల్సిందే. ఒకసారి చెప్పండి, మీ రాష్ట్రంలో ఓట్లు ముస్లింల ఓట్ల కోసమేనా మీ రాష్ట్రం అంతా ఉన్నది, మీ పరిపాలన అంతా ఉన్నది? అదే హిందువులకు పౌర హక్కులు ఉండవా? ఏంది మేడం మీ న్యాయం? ఏంది అసలు మీ న్యాయం ఏంది? హిందూ మతానికి పౌర హక్కులు ఉండవా మీ రాష్ట్రంలో? న్యాయం కాదు ఇది, న్యాయం కాదు ఇది. చచ్చిపోతున్న ప్రజాస్వామ్యానికి గొలుసు. ఈ నియమాలన్నీ మతం పరంగా ఉండాలి. ఆ నియమాల్ని ఎవరు ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే జైలులో ఉండాలి. అందుకే అసలు నువ్వు ఈ దేశపు ఆమెవేనా అనే అనుమానం ఈ దేశ పౌరుల్లోకి వస్తుంది. మేడం, నువ్వు లేకుండా ఈ దేశం ముందుకే వెళ్తుంది, కానీ నీ వల్ల ఈ దేశం వెనక్కి వెళ్తుంది. అర్థమవుతుందా? మీరు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి నుంచి మీ రాష్ట్రంలో ఏదో ఒకటి దరిద్రమైన పనులు జరుగుతూనే ఉన్నాయి. రీసెంట్గానే తెలుసు సందేశ్ ఖలీ, ఆ డాక్టర్ అమ్మాయి కేసు ఏమైంది, మళ్ళీ ఇప్పుడు ఇది. నువ్వేమనుకుంటున్నావు అసలు? ఈ దేశానికి ఒక ప్రధాని ఉన్నాడు, ఓ పార్లమెంట్ ఉంది, ఎంపీలు ఉన్నారు, వీళ్ళందరూ కలిసి ఒక చట్టాన్ని అమలు చేస్తే, రాష్ట్రపతి చేతుల మీదుగా అది ఆమోదం పొందితే, అది అమలైతే, ఇది మా దగ్గర వర్తించదు, నేను పని చేయనివ్వను మా రాష్ట్రంలో. ఎవరు నువ్వు అసలు? ఒక రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి మాత్రమే నువ్వు. ఈ దేశ ప్రజలందరూ కూడా దానికి ఓకే, అది అమలు అవ్వాల్సిందే అని ఘంటాపథంగా తీర్మానిస్తే దాన్ని నువ్వు నీ రాష్ట్రంలో నడవనివ్వవా? పశ్చిమ బెంగాల్ అనేది ఒక రాష్ట్రం అనుకుంటున్నావా, లేకపోతే అదేమన్నా నీ సొంతంగా తయారు చేసుకున్న దేశం అనుకుంటున్నావా? దానికి నువ్వేమన్నా ప్రధానమంత్రి అనుకుంటున్నావా? ఇది ప్రజాస్వామ్యం, అర్థమవుతుందా మీకు?
ఇది ప్రజాస్వామ్యం. ఇప్పటికైనా జాగ్రత్త పడండి. ప్రజల మౌనం మంచిది కాదు. వారి మౌనం ఒక తుఫాను. అది ఎప్పుడు మొదలవుతుందో తెలియదు. ఆ తుఫానులో కొట్టుకుపోవడం మీరు ఖాయం. ప్రజల మౌనం మంచిది కాదు. mamathabenarji గారు, మీ పరిపాలనను హిందూ సమాజం, దేశ ప్రజలందరూ కూడా నిశితంగా గమనిస్తున్నారు, సైలెంట్గా గమనిస్తున్నారు. అలా గమనించి గమనించి ప్రజలకి కోపం వచ్చే రోజు దగ్గరలోనే ఉంది. ఆ కోపం వచ్చిన నాడు మీ పరిస్థితి ఏంటో, మీ స్థానం ఎక్కడుంటుందో ఆలోచించుకోండి. ఇప్పటికే పశ్చిమ బెంగాల్ అంటే అదొక వరెస్ట్ స్టేట్ అన్నట్టుగా అయిపోయింది మీ పరిపాలన వల్ల. ఒకప్పుడు కలకత్తా నగరం గురించి, ఆ డార్జిలింగ్ అందాల గురించి ఎన్నో అక్కడ వెళ్ళి చూసి రావాలి, ఆ హౌరా బ్రిడ్జ్ చూడాలి అని చెప్పేసి మాలాంటి వాళ్ళకి ఉండేది. ఇప్పుడు మీ రాష్ట్రానికి రావాలంటే భయం వేస్తుంది. ఇది మీ చెత్త పరిపాలన. అదే మా హైదరాబాద్కి రావడానికి ఎవరికైనా భయం వేస్తుందా? బాంబే వెళ్ళడానికి ఎవరికైనా భయం వేస్తుందా? చెన్నై వెళ్ళడానికి ఎవరికైనా భయం వేస్తుందా? మీ దగ్గర ఎందుకు ఈ దరిద్రం ఉంది? ప్రశ్నించుకోండి మేడం, ప్రశ్నించుకోండి. మతం పేరుతోటి రాజ్యం ఏలాలంటే చరిత్రలో చాలా మంది వచ్చారు, పోయారు. వాళ్ళందరూ కూడా చరిత్రలో ఒక జ్ఞాపకంగా మాత్రమే మిగిలారు. ఏముండదు అక్కడ. మతం మీద రాజ్యం చేయాలంటే, నువ్వు మతం మీద రాజ్యం చేయాలంటే ఎక్కడ చేయాలా? కంప్లీట్గా ముస్లిమ్స్ ఎక్కడైతే ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బంగ్లాదేశ్, ఒక పాకిస్తాన్, లేదా ఒక సౌదీ సంథింగ్ వాళ్ళకంటూ కొన్ని దేశాలు ఉన్నాయి కదా, అక్కడ నడుస్తుంది. ఇది హిందూ దేశం అబ్బా, నువ్వు ఇక్కడ మత రాజకీయం హౌ చెప్పు, హౌ? నువ్వు హిందువుల వైపు నిలబడ్డావా, మెజారిటీ ఉన్నారు కాబట్టి ఓకే, యాక్సెప్టెడ్. ఏంటి నువ్వు ఎవరి మీద ఎక్కడ ఉండి నువ్వు చలాయిస్తున్నావు? నువ్వు పరిపాలనలో ఉండాలి అని అంటే ఏ మతానికైనా సరే సమప్రాధాన్యత ఇస్తూ నీ పరిపాలనలో ప్రజల్ని వాళ్ళ మెప్పు పొందుతూ ప్రజలకు అన్ని సౌకర్యాలు ఇస్తూ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తే నీకు ఏ మతంతో పని లేదు. ఇటు హిందువులు కానీ అటు ముస్లింలు కానీ మత ప్రాతిపాదికన నీకు ఓట్లు వేయరు. నువ్వంటే ఒక విజన్, మమత చలో ఓటేసేద్దాం చాలా బాగా ఉంటుంది, ఆమెనే బెస్ట్ అనుకొని ఓట్లు వేస్తారు. కానీ నువ్వేం చేస్తున్నావు? ముస్లింల ఓట్ల కోసం నువ్వు మత రాజకీయాలు చేయాలనుకుంటున్నావు. ఇది తప్పు. చట్టం ముందు అందరూ సమానమే. ఇది దేశం, మతాల యాజమాన్యం కాదు. గుర్తుపెట్టుకోండి, చట్టం ముందు అందరూ సమానమే. ఇది దేశం, మతాల యాజమాన్యం కాదు. అర్థమైందా? జై హింద్.